జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ hanuman jayanti శుభాకాంక్షలు. మన హిందువులందరూ చాలా బిజీ అని చెప్పి నాకు తెలుసు. అయినప్పటికీ కూడా ఒక్క 5 నిమిషాలు కాబట్టి ఈ వీడియో మొత్తం చూడండి. ఈ 5 నిమిషాలు మీరు ఇచ్చే సమయము మీ భవిష్యత్తు పిల్లలకు పెట్టుబడి అనుకోండి. కానీ ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హిందూ సమాజానికి ఈరోజు ఈ విషయం తెలుసుకోవడం చాలా అవసరం. మన hanuman jayanti రోజు మనం అందరం ఉత్సవాలు జరుపుకుంటాం, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తాం, అందరం hanuman jayantiలో పాల్గొంటాం. మన భక్తి, మన యొక్క హిందువుల ఐక్యత ఇక్కడితోటే ఆగిపోకూడదు. hanumanthudi యొక్క స్ఫూర్తి, hanumanthudu రామాయణంలో చేసినటువంటి కృషి, అవన్నీ మనం తెలుసుకోవాలి. ఈ రోజున్న సమాజానికి hanumanthudu ఏ విధంగా స్ఫూర్తి అవుతాడు, ఈ రోజు మన హిందూ ధర్మం ఎదుర్కొంటున్న అతి ముఖ్యమైన సమస్యలకు hanumanthudu ఏ విధంగా సమాధానం చెప్తాడో మనం ఈ వీడియోలో ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రామాయణంలో మనందరికీ తెలుసు, సీతాదేవిని దుర్మార్గపు బుద్ధి కలిగినటువంటి రావణాసురుడు అపహరించినప్పుడు శ్రీరాముడు దుఃఖంలో మునిగిపోయిన సందర్భంలో రాముని యొక్క బాధ తన బాధ అనుకొని హనుమంతుడే ఒక అడుగు ముందుకేసి వానర సైన్యాన్ని మొత్తాన్ని ఏకం చేసి రామసేతు నిర్మించి లంకా దహనాన్ని చేసి సీతాదేవిని తీసుకొచ్చి రామునికి బహుమతిగా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ hanumanthudu హిందూ ధర్మానికి ఏం చెప్తున్నాడు? హిందూ ధర్మంలో ఎక్కడ ఏ స్త్రీ అపహరించబడ్డా కూడా ఖచ్చితంగా నీ శక్తులు ఒడ్డి, నీ శక్తి మేరకు కష్టపడి, నీ శక్తిని మించి కష్టపడి ఖచ్చితంగా హిందూ ధర్మంలో స్త్రీలను కాపాడుకోవాలన్న విషయం రామాయణంలో hanumanthudu మనకు ఖచ్చితంగా సూచిస్తున్నాడు. మన భక్తి, మన ధర్మం కులం గోడల్ని ఖచ్చితంగా దాటాలి. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోండి. రామాయణంలో శ్రీరాముడు క్షత్రియుడు, hanumanthudu ఒక వానర కులానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా ఈరోజు రామాయణంలో శ్రీరాముడికి ఉన్నంత పాత్ర hanumanthudu కూడా ఉన్నది. కాబట్టి కులం గోడను ఇంటి వరకే పరిమితం చేసి బయటికి వచ్చి ఈ హిందూ ధర్మాన్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు మన దేశంలో మన హిందూ ధర్మం ఎదుర్కొంటున్న అతి ముఖ్యమైన సమస్య లవ్ జిహాద్. దీని గురించి కొంచెం కాన్సన్ట్రేట్ గా వినండి. ప్రేమ అనే ఒక పేరుతోటి మన హిందూ ధర్మంలో అమ్మాయిలను అపహరించడం వల్ల మన ధర్మానికి ఎంత పెద్ద సమస్య జరుగుతుందో మీరు ఒకసారి వినండి. 60 సంవత్సరాల క్రితం ఒక హిందూ మహిళ ఒక అన్య మతస్థుని వివాహం చేసుకుంది అనుకోండి. 60 సంవత్సరాల క్రితం, బాగా వినండి, ఒక హిందూ మహిళ అన్య మతస్థుని వివాహం చేసుకున్నది. మనం ఏమనుకుంటాం? ఓ మన హిందుత్వంలోకి వెళ్ళి పోయింది ఒక స్త్రీ అంటే ఒక సంఖ్య తగ్గిందని మనం భావిస్తాం. కానీ అక్కడ మొత్తం గమనించండి, 60 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్న హిందూ మహిళకు ఒక నలుగురు పిల్లలు పుట్టారు. ఆ పిల్లలకు పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళు ఒక నలుగురు నలుగురు అన్నారు. వాళ్ళ మనవళ్ళు ఈ రోజు ప్రస్తుతానికి 60 సంవత్సరాలు పూర్తి చేసుకుంటే వాళ్ళ కుటుంబం సంఖ్య దాదాపుగా 200 దాటుతుంది. 60 సంవత్సరాల క్రితము మన హిందూ ధర్మం నుంచి ఒక మహిళను మనం కోల్పోతే 60 సంవత్సరాల తర్వాత వాళ్ళ సంఖ్య 200 పెరుగుతుంది, మన సంఖ్య 200 తగ్గుతుంది. అంటే ఇక్కడ తగ్గడం అక్కడ పెరగడం జరిగినప్పుడు ఓవరాల్గా మనం ఎంత నష్టపోతాం తెలుసా? 400 మందిని మనం కోల్పోయినట్టే. ఈ రోజు మనం హిందూ ధర్మం వచ్చి ఒక మహిళ ప్రేమ పేరుతోటి మోసపోయి లవ్ జిహాద్కు గురయ్యి మన ధర్మంలోంచి వెళ్ళిపోతే ఒక 50-60 సంవత్సరాల తర్వాత మనము 400 మంది హిందువులను కోల్పోయినట్టే. హనుమంతుడి యొక్క స్ఫూర్తి ఈ రోజు ప్రతి యువకుడు తీసుకోవాలి. పొంది మన ధర్మాన్ని రక్షించుకోవడానికి అసలు మన ధర్మంలో ఏమేం సమస్యలు వస్తున్నాయో మనం ఖచ్చితంగా గమనించాలి. అయితే మనం చట్టాలకు కట్టుబడి ఉండాలి, రాజ్యాంగబద్ధులమై ఉండాలి. ఖచ్చితంగా భారత రాజ్యాంగంలో ప్రేమను వ్యతిరేకించలేదు. ప్రేమ వివాహాలు కులం కానీ మతం కానీ ఏది అడ్డు రాకూడదు. ప్రేమిస్తే వాళ్ళు మేజర్ అయితే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవచ్చని రాసి ఉంది. కాబట్టి మనం ప్రేమకు వ్యతిరేకం కాదు. ఈ విషయం గమనించండి. లవ్ జిహాదీకి మాత్రమే మనం వ్యతిరేకం. మేము ప్రేమ పేరుతోటి అన్య మతస్థులను వివాహం చేసుకుంటున్న మహిళలకు నేను సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. అమ్మ, మీరు ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు కదా, తప్పకుండా మీ ప్రేమ నిజమైతే ఖచ్చితంగా పెళ్లి చేసుకోండి, తప్పు లేదు. కానీ మీ పార్ట్నర్ని ఒక ప్రశ్న అడగండి. మీరు ఎవరినైతే అబ్బాయిని పెళ్లి చేసుకుంటున్నారో తనను ఒక ప్రశ్న అడగండి. ఏమండి, మన ప్రేమ నిజం కదా, మన ప్రేమ మధ్యలో మతం అనేది అటు రాలేదు కదా, కాబట్టి మీరు ఏం చేయండి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకొని మీ ధర్మంలో బిడ్డలు అంటే మీ ధర్మం ప్రకారం పెంచుతాం కదా, అలాగే మీ ఇంట్లో ఉన్న ఒక ఆడపిల్లని, మీ చెల్లెలను, అక్కను, మీ కుటుంబీకులను ఎవరినో ఒకరిని మా అన్నకో మా తమ్మునికో మా బంధువులకో ఇచ్చి వివాహం జరపండి. వాళ్ళు హిందువులు కాబట్టి వాళ్ళ ధర్మం ప్రకారం పుట్టిన పిల్లల్ని వాళ్ళు వాళ్ళ ధర్మం ప్రకారం పెంచుకుంటారు. అప్పుడు మీకు ఎలాంటి మతాభిప్రాయం లేదు కాబట్టి మీరు ఈ పని చేయండి అని చెప్పి అడగండి. అడిగితే వాళ్ళ నుంచి వచ్చే రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుందో మీరు ఒకసారి గమనించండి. ఇది ప్రతి ఒక్కరు చేయండి. పెళ్లి చేసుకున్న వాళ్ళు కానీ, పెళ్లి చేసుకుందామని భావించిన వాళ్ళు కానీ ఈ పని చేయండి. ఈ ప్రతి ఒక్క యువకుడు ఇది గమనించి మీ చుట్టూ ఉన్న సమాజాన్ని మేల్కొలిపి ఈ ప్రశ్నలు లేవనెత్తండి ఖచ్చితంగా. బెంగళూరులో ఒక సంఘటన జరిగింది. ఆ అమ్మాయి హిందువు, ఒక ముస్లిం అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ ఆ ఇంట్లో ఒక హిందువుకు సంబంధించిన ఒక హిందూ పండుగను జరుపుకుంటే ఆ అబ్బాయి ఆమెని చాలా ఇబ్బంది పెట్టి కొట్టడం కూడా జరిగింది. అంటే వాళ్ళ మధ్యలో లౌకికత్వం అనేది ఏడున్నది, ప్రేమ అనేది ఏడున్నది? ఈ విషయాలు గమనించారు. మన పైన రకరకాలుగా దాడులు జరుగుతున్నాయి. ఈ స్ఫూర్తిని మనం హనుమంతుని నుంచే నేర్చుకోవాలి. అది ఈ రోజు hanuman jayanti నుంచి మనం అందరం ప్రతిన పూనాలి ఖచ్చితంగా. hanumanthudu రామాయణంలో సీతాదేవిని ఏ విధంగా అయితే రక్షించుకొచ్చి రామునికి తిరిగి అప్పజెప్పారో ఆ విధంగా ప్రతి యువకుడు ఒక హనుమంతుడి నుంచి స్ఫూర్తి పొంది హనుమంతుడిలాగానే పనిచేయాల్సిన అవసరం మన హిందూ ధర్మానికి చాలా ఉన్నది. మనం కార్యక్రమాలు పూర్తి చేసుకొని వెళ్ళిపోవడం, ఇక ఇతరులతో మనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి భావించడం వల్ల కూడా మన ధర్మం నష్టపోతున్నది. రామాయణంలో లక్ష్మణుడు మూర్ఛ వచ్చి కింద పడిపోయిన సందర్భంలో hanumanthudu ఏమి లెక్క చేయకుండా ఏ విధంగా లక్ష్మణుని కాపాడాలి, ఒక్క లక్ష్మణుని కాదు మిగిలిన మూర్ఛ వచ్చి పడిపోయిన అందరినీ కాపాడాలని చెప్పి పరిగెత్తుకుంటా ఎగురుకుంటా వెళ్ళి సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చి శ్రీరాముని ముంగడ పెట్టి అక్కడ ఉన్న వాళ్ళ సైన్యం మొత్తాన్ని కాపాడుకున్నాడు. అదే విధంగా ఈ రోజు మనం అందరం కంకణబద్దులై మన హిందూ ధర్మంలో ఏ వ్యక్తికి, మన సుస్తూ ఉన్న సమాజంలో ఏ వ్యక్తికి ధర్మ సంకటం ఏర్పడ్డా, ధర్మం ప్రకారం ఏదైనా నష్టం జరిగినా, ఏదైనా మత మార్పిడి జరుగుతున్నా, ఏదైనా ఇబ్బందులు ఏర్పడ్డా కూడా మనం అందరం బాధ్యతాయుతంగా వ్యవహరించి తన దగ్గరికి వెళ్ళి మాట్లాడి తన సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం చూపించి నేను నీ ఎంబడున్నా అని ఒక ధైర్యాన్ని మాత్రం ఖచ్చితంగా కల్పించాల్సిన అవసరం ఉన్నది. ఈ రెండు సంఘటనలు మనం దృష్టిలో పెట్టుకొని మన హిందూ ధర్మరక్షణ కోసం కృషి చేయాలని చెప్పి అది ఈ రోజు నుంచి ప్రారంభించాలి. hanuman jayanti రోజు హనుమంతుని ఆదర్శంగా తీసుకొని మనమందరం ఒక హనుమంతుల్లాగా పని చేస్తే, ఆ హనుమంతుని యొక్క స్మరణ చేసుకుంటూ మనం ఆ పని చేస్తే ఈ భారతదేశానికి తిరిగి hanumanthudu మళ్ళీ జన్మించినట్టే మన రూపంలో. మనమంతా hanuman సైనికుల్లాగా ఈ హిందూ ధర్మరక్షణ కోసం పనిచేయాలని చెప్పి నేను భావిస్తున్నాను. జై శ్రీరామ్.